ఉక్కు కండరాలు, వజ్రతుల్య శరీరం, మానసిక స్థితి అద్భుతం. 3 పదుల వయసులో ఏదైతే స్వామి వివేకానంద ఈ దేశ యువత గురించి చెప్పిన విషయాలు, భారతదేశం అపార జ్ఞాననిధి, అపార యువ శక్తి ఉన్నటువంటి ఈ దేశంలో ఉక్కు కండరాలతోటి వజ్రతుల్య దేహంతో ఈ దేశంలో ఉన్న భారత యువత ప్రపంచానికి పెను సవాల్ విసురుతున్నది. భారత యువ శక్తిని ఈ ప్రపంచం మైమరిచి చూస్తుంది. అద్భుతాన్ని సృష్టించగల శక్తి భారత యువతకుంది అన్నాడు. కానీ అలా యువత ఎటుపోతా ఉంది? యువత ఏం చేస్తా ఉంది? 3 పదుల వయసులో 30 సంవత్సరాల యువత 80 సంవత్సరాల ముసలితనానికి వచ్చింది. డ్రగ్స్, గంజాయి, హెరాయిన్, కొకైన్ లాంటి మత్తు పదార్థాలకు గడిచిన 10 సంవత్సరాల కాలంలో దూరదృష్టి లేని ప్రభుత్వాలు విచ్చలవిడి డ్రగ్స్ వినియోగాన్ని అరికట్టలేకపోవడంతో ఈరోజు యువత పట్టణాలకు, పబ్బులకు మాత్రమే పరిమితమైన డ్రగ్స్ ఇవాళ గ్రామాల్లో, రూరల్ ప్రాంతాల్లో కూడా విచ్చలవిడిగా బైకుల మీద తీసుకొచ్చి విచ్చలవిడిగా తక్కువ ధరకే యువత మత్తుకు బానిసను చేసి తల్లి, తండ్రి, అక్క, చెల్లె మానవతా విలువలు లేకుండా ఉక్రోషంతో మానవిక కోణంలో కాకుండా మదోన్మాదంతో ఈరోజు పరిస్థితులు ఎక్కడికక్కడ ఇబ్బందికర పరిస్థితి నడుస్తూ ఉంది. ఏ ప్రాంతంలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టినా 100 మందిలో దాదాపుగా 40 మంది డ్రగ్స్ లేదా మత్తు పానీయాలు లేదా మద్యపానానికి అలవాటయ్యి కేసులు అయితేనే ఉన్నాయి. కానీ మనం ఏం సాధిస్తా ఉన్నాం? 3 పదుల వయసులో వజ్రతుల్యమైన దేహంతో, శారీరక కండరాలతో కొండను కొడితే పిండై కావలసినటువంటి ఈ యువత ఎందుకు నిస్సత్తువగా నిద్ర మత్తులో ఈ దేశంలో ఎందుకు అలజడి సృష్టిస్తా ఉంది అంటే దానికి కారణము తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, విశాఖ ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించి గుట్టుగా గంజాయి సాగుతున్నది అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. గంజాయి మత్తులో పడి అవాంఛనీయ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోటి మొన్న ఈ మధ్యలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి డ్రగ్స్ లేని రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తాం, యువతను నిద్రా వ్యవస్థ నుంచి మేల్కొల్పి యువతను మంచి భవిష్యత్తు వైపు తీసుకెళ్తామని ఏదైతే చెప్పడం జరిగిందో దానికి అడుగులు పడ్డట్టుగా తెలుస్తా ఉంది. మునుగోడు ఏదైతే మునుగోడు ప్రాంతానికి సంబంధించి మునుగోడు, చుండూరు, మునుగోడు ప్రాంతానికి సంబంధించిన పోలీస్ స్టేషన్లో గంజాయి కిట్లను ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా నిన్న ఒక్కరోజే గంజాయి కిట్లను ఏర్పాటు చేసి యూరిన్ టెస్ట్ ద్వారా శాంపిల్ సేకరిస్తే 100 మందిలో 42 మంది, అంటే 22 మంది డ్రగ్స్ వాడినట్టుగా, గంజాయి వాడినట్టుగా తెలుస్తా ఉన్నది. ప్రతి పోలీస్ స్టేషన్లో డ్రగ్స్ సంబంధించిన కిట్లను ఉంచాలని ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనాకు వచ్చినట్లయింది. ఇదే విధంగా ప్రభుత్వంతో పాటు నేటి యువతకు మన ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతూ ఉన్నది, మీలో ఉన్న దాగున్న శక్తిని నశింపజేసి మిమ్ముల ఏదైతే ఉద్వేగం భరితం వైపు, ఏదైతే మీ మానసిక స్థితిని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని నిద్రా వ్యవస్థకు పంపించేటువంటి డ్రగ్స్ కు దూరంగా ఉండాలని మనం ప్రత్యేక కథనం ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా గతంలో కూడా గత 6 నెలల క్రితం వరకు కూడా గోదావరి ఖని ప్రాంతానికి సంబంధించి కూడా డ్రగ్స్ విచ్చలవిడి వినియోగం ఉండేది. కానీ ఇప్పుడు పోలీస్ వ్యవస్థ చాకచక్యంతో గడిచిన 4 నెలల కాలంలో చాకచక్యంతో వ్యవహరించి డ్రగ్స్ కు సంబంధించి ఎక్కడికక్కడ డ్రగ్స్ నిర్మూలన కార్యక్రమాలు, ఎక్కడికక్కడ డ్రగ్స్ వినియోగదారులను అరెస్ట్ చేసి కేసులు చేసి వారిలో చైతన్యం కలిగించి డ్రగ్స్ వైపు వెళ్లకుండా చేస్తా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయి వ్యాప్తంగా కూడా ఇటువంటి ప్రణాళిక తీసుకొస్తున్నందుకు ప్రజా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ, మరీ ముఖ్యంగా యువతను మీలో ఉన్న శక్తిని డ్రగ్ అనే మహమ్మారి నశింపజేస్తుంది, దయచేసి యువత మేల్కొనాలి, మీలో ఉన్న మేధా శక్తిని మంచి కోసం వాడాలి తప్ప అవాంఛనీయ సంఘటనల కోసం పురిగొల్పే డ్రగ్స్ ను నిర్మూలించాలని, కంకణం కట్టుకోవాలని మన ఛానల్ ద్వారా తెలపడం జరుగుతూ ఉంది.